మీ ఆయనకు పర్సనల్ ఫోటోగ్రాఫర్ కావాలి. ఆయన కనుక్కో, వీళ్ళందరూ సహకరిస్తారు. Okay okay, ready ready ready. అన్నా అన్నా, సాయన్న నా పక్కకు వచ్చేసి. అన్నా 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 అన్నా, ఏం లే, కంపెనీ వాళ్ళు నన్ను మామూలుగా వేసుకోరు అంతే. Company photographer. Okay okay okay.
వారు తెలంగాణ గవర్నర్ గారు వచ్చారు, చాలా సంతోషం. వారు వచ్చి కూడా ఈ ఇంటిగ్రేషన్ సెంటర్ గురించి, రీసెర్చ్ సెంటర్ గురించి చెప్పాలంటే మొత్తం అన్ని రీసెర్చ్ మొత్తం కంబైన్డ్గా చేసి ఈ భారతదేశంలో మంచి విత్తనాలు ఇచ్చడం కోసం ఈ రీసెర్చ్ సెంటర్ స్థాపించడం జరిగింది. ఇది భారతదేశంలో ఏ కంపెనీ కూడా ఇటువంటి ఫెసిలిటీ లేదు. మేము అందుకోసమే ఈ కావేరీ సీడ్ కంపెనీ మరియు కావేరీ యూనివర్సిటీ రెండు కంబైన్డ్గా చేసి ఒక మంచి విద్యార్థులను తయారు చేయాలని చెప్పి కోరికతోని ఇటువంటి ఫెసిలిటీ మేము క్రియేట్ చేశాం. దానికి ఎంతో శ్రమించి ఒక 200 100 ఎకరాలలో యూనివర్సిటీ స్థాపించడం జరిగింది. 150 ఎకరాలలో మన రీసెర్చ్ సెంటర్ స్థాపించడం జరిగింది. ఇది దాని నేను అతిశయోక్తి కాదు, భారతదేశంలో ఇది one of the best university మరియు సీడ్ కంపెనీ అని నేను అనుకుంటున్నాను.
రోబో టెక్నాలజీ కూడా తీసుకొచ్చారు. దాని ప్రత్యేకత
రోబో టెక్నాలజీ ఇవి చెప్తారు రోబో.
చైర్మన్ గారికి మరియు ఇతర డైరెక్టర్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు. భారతదేశంలో కావేరీ యూనివర్సిటీ ఇది మొట్టమొదటి యూనివర్సిటీ. ఏ విధంగా అంటే యూనివర్సిటీ అండ్ ఇండస్ట్రీ ఒక దగ్గరికి వచ్చి యూనివర్సిటీని స్థాపించటం అన్నది మొట్టమొదటి. అంటే దీని యొక్క బెనిఫిట్స్ ఏముంటాయంటే స్టూడెంట్స్ నేరుగా ఇండస్ట్రీ స్కిల్స్ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అది మొట్టమొదటి. రెండోది, ఈ అగ్రిటెక్ అనే యూనివర్సిటీ మనకు ఈరోజు ఇండియాలో ఎక్కడ లేదు. This is the first university with agritech vision, and this is also first university with in house academia industry ecosystem. And another important thing is that we are also adding to it agriculture, technology and as well as management. Management కూడా అగ్రి బిజినెస్ మేనేజ్మెంట్, ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం ఎంటైర్ అగ్రి ప్రొడక్షన్లో ఈ రోజు market linkages are important. So అందుకోసం అని చెప్పి అగ్రి బిజినెస్ మేనేజ్మెంట్ కూడా యాడ్ చేస్తూ ఉన్నాం. సో ఈరోజు గవర్నర్ గారిని మేము వెళ్ళి ఇన్వైట్ చేసినప్పుడు వారు ఈ విధంగా చెప్పినప్పుడు వారు చాలా క్యూరియాసిటీ చూపెట్టారు ఈ యూనివర్సిటీ విజిట్ చేయాలని. ఆ విధంగా వారు ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. వారు చాలా ఇంప్రెస్ అయ్యారు the way activities are going on in terms of agriculture, technology and as well as management. In addition to that, this is one of the finest R&D labs what we have in the country with state of the art infrastructure. And this integration helps to bring in Products that are more relevant to the farming community. As you know that today country is facing challenges in terms of climate change, in terms of soil degradation, in terms of water scarcity. So this integration helps us to develop students with industry skills, contemporary skills and futuristic Kaveri seeds.
Robot technology.
No, that is the reason. So everybody is talking today about fourth industrial revolution technologies అంటాం మనం వీటిని. ఏ ఇంటెలిజెన్స్ కానివ్వండి, ఆటోమేషన్ అండ్ రోబోటిక్స్ కానివ్వండి, అదేవిధంగా డాటా సైన్స్ కానివ్వండి, సైబర్ సెక్యూరిటీ, ఇవన్నీ కూడా మనం అగ్రికల్చర్కు what call integrate చేసి మనము స్టూడెంట్స్కు మనం ఇక్కడ ఈ యూనివర్సిటీలో ఇప్పుడు మా ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో దాంట్లో already 26 DGCA approved drone pilots ఉన్నారు. అది వాళ్ళనే ఈరోజు ఫ్లై చేసి చూపెడదాం అనుకున్నాం, కానీ మనకు వాతావరణం అనుకూలించలేదు. So this is the first university with in house.